ఇవాల్టి ప్రశ్న, ఆలయంలో రుద్రుడికి అభిషేకం చేసినా అంటే శివుడికి అభిషేకం చేసినా లేదా శ్రీచక్రానికి అభిషేకం చేసినా రెండూ ఒకటే కదా, ఇది అనుమానం. ఎందుకని రెండు ఒకటి అంటే శ్రీచక్రంలో ఉండేది శివశక్తులు, మరి శివలింగంలో ఉండేది కూడా శివశక్తులే కదా, అందుకని ఎవరికి అభిషేకం చేసినా ఒకటే కదా. శివుడికి అభిషేకం చేసినా శ్రీచక్రానికి అభిషేకం చేసినా రెండు ఒకటే, కానీ రీజన్ అది కాదు. ఇక్కడ రీజన్ ఏమిటి అంటే అభిషేక మంత్రాలు అని మనకు కొన్ని ఉన్నాయి. మనం వాటిల్లో నమకం, చమకం, శ్రీ సూక్తం, పురుష సూక్తం ఈ నాలుగు చెప్పి అభిషేకం చేస్తాం. ఏ దేవుడికైనా ఏ దేవతకైనా సరే స్మార్తులు చేసే అభిషేకం ఉంటే ఇదే. అదే వైష్ణవులైతే పంచసూక్తాలతో అభిషేకం చేస్తారు. వాళ్ళు నమ్మకం చెప్పరు, పంచసూక్తాలతో అభిషేకం చేస్తారు వాళ్ళు. సరే, మన సంగతి చూసుకుంటే మనం ఏ దేవతకైనా అభిషేకం చేస్తాం. ఎవరికి అభిషేకం చేసినప్పటికీ కూడా మన నమక చమకాలు, శ్రీ సూక్తము, పురుష సూక్తము వీటితోనే చేస్తాం. ఇంకా ఆ చేయించుకునే యజమాని ఆయన కనుక కావాలి అనుకుంటే మంజు సూక్తం కూడా చదువుతాం. లేదు వాడు ప్రత్యేకంగా ఇంకా అయినా కావాలి అంటే అవి కూడా చెప్తాం. ఏ దేవతకైనా ఇవే చేసేది మనం. కాబట్టి అభిషేకం అనేది అటు ఈశ్వరుడికి చేసినా ఇటు శ్రీచక్రానికి చేసినా ఎక్కడ చేసినా ఒకటే. అయితే వీళ్ళ అనుమానం ఇంకోటి ఉంది ఇక్కడ. శ్రీచక్రంలో ఉండేది శివశక్తి లేను, మరి శివలింగంలో ఉండేది కూడా శివశక్తులే కదా. ఈ రకంగా చూసినట్లయితే ఎవరికి అభిషేకం చేసినా ఒకటే కదా, ఇది వీళ్ళ యొక్క ప్రశ్న.